Hello everyone, welcome to my channel Vizianagaram properties అండి. నా పేరు గోపి. సారీ సార్, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వాయిస్ కొద్దిగా గొంతు పట్టడం వల్ల డిస్టర్బ్గా వస్తుంది. సో ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే లాస్ట్ 15 డేస్ బ్యాక్ ఈ ప్రాపర్టీ అనేది నేను పోస్ట్ చేశానండి మన యూట్యూబ్ ఛానల్లో. చాలామంది సబ్స్క్రైబర్స్ మెసేజ్ కూడా చేశారు, కాల్ చేశారు. సార్ ప్రజెంట్ ఏవైతే వర్క్ అవుతుందో ఆ వీడియో ఒకసారి తీసి పంపించండి అని అన్నారండి. సో మీకోసం ఫుల్ వీడియో మెన్షన్ చేస్తున్నాను సార్. సో ప్రాపర్టీ విషయానికి డీటెయిల్స్కి వెళ్ళే ముందు సబ్స్క్రైబర్స్కి నా యొక్క రిక్వెస్ట్ అండి. చాలామంది ఫస్ట్ ఆఫ్ ఆల్గా 40 నుంచి 50 ల్యాక్స్ బడ్జెట్ అని అడుగుతున్నారండి ఇండివిజువల్ హౌసెస్. ఒకవేళ ఆ బడ్జెట్లో ఏమైనా వస్తే 100% పెడతాను సార్. పెట్టిన విత్ ఇన్ 4-5 డేస్లో ప్రాపర్టీ ఉంటుంది కాదండి. ఒకవేళ మీరు తీసుకునే ఉద్దేశం ఉంటే మీకు నెంబర్ కన్ఫామ్గా మెన్షన్ చేస్తున్నానండి. మన ఛానల్లో ఫాలో అవుతే 100% మంచి ప్రాపర్టీ దొరికే అవకాశం ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ విషయానికి వస్తే లొకేషన్ అనేది మనకి స్వామి లేఅవుట్లో వస్తుందండి. ఫుల్ అఫీషియల్. నేను స్వామి లేఅవుట్లో కనీసం 4-5 వీడియోలు పోస్ట్ చేశానండి. ఆ వీడియో చూసే వరకు ఒక అర్థం అవుతుంది ఆ రేంజ్ ఎలాగ ఉంటుందో. ఆ వీడియోస్కి సంబంధించిన ఫుల్ అపార్ట్మెంట్లు, విల్లాసు, ఆ లేఅవుట్ ఫుల్ రెసిడెన్షియల్ అండి. అసలు కన్స్ట్రక్షన్ చేయడానికి ఖాళీ లేని ప్లేసులు మొత్తం అంత దీనిగా ఉన్నాయి. స్క్వేర్ యార్డ్ అనేది 27, 28 రేంజ్ రేట్లో ఉంది అక్కడ స్వామి లేఅవుట్. ఎంత అఫీషియల్ అంతా. ఏంటి బ్యాంక్ లోన్ అండి, మీరు ఏ బ్యాంక్ పెట్టుకోండి, స్టేట్ బ్యాంక్ నుంచి స్టేట్ బ్యాంక్ అయిపోయింది అనుకోనండి, మరి ఏ బ్యాంక్లోనే అయిపోతాయి, మరి ఆలోచించవలసిన అవసరం లేదు. ఏంటి ఎందుకంటే అది ఉడా లేఅవుట్, కళ్ళు మూసుకుని ఏ బ్యాంక్ అయినా లోన్ ఇచ్చేస్తుందండి. స్వామి లేఅవుట్ ఎంత అఫీషియల్, ఎందుకంటే చాలామంది బిల్డర్స్ కన్స్ట్రక్షన్ చేశారు, చాలా లోన్స్ అవే బ్యాంకులు, ఎందుకంటే దాని మీద ట్రస్ట్, అందులో ఏవి డాక్యుమెంట్స్ అవకతవకలు ఏమి ఉండవు కాబట్టి. సో ఇంకోటి విషయం ఏంటి, ఈ property actual under construction complete అయిన తర్వాత వేరే విధంగా ఉంటుంది. అండర్ కన్స్ట్రక్షన్లో మనం ఒక ప్రైస్ అడిగామనుకోండి, అది బిల్డర్ గారికి నచ్చింది అనుకో కన్ఫామ్గా వదిలేస్తారు. ప్రైస్ అనేది 69 లక్షలు చెప్తున్నారండి. తగ్గించడం అంటే మరీ అంత తగ్గించడం, నా అంచనా అయితే 66 లక్షలకి ఆ బౌండేషన్లు గట్టిగా అయితే అవ్వచ్చండి. 65 నుంచి 66 లక్షలకి అంతకించి తగ్గే అవకాశం ఉండదు ఈ ప్రాపర్టీ. ఒకవేళ అది కూడా బిల్డర్కి ఇష్టం ఉంటే ఆ రేటుకి తెగాలనుకుంటే మీకు ఓపెన్ కూడా చెప్పేస్తున్నానండి, మ్యాక్సిమం 66 ల్యాక్స్కి సోల్డ్ అవుట్ అయ్యే అవకాశం ఉండొచ్చు దీనికి. ఇది ఇంకో విషయం, ఈ నెంబర్ మెన్షన్ చేసిన తర్వాత ఈ హౌస్ ప్లానింగ్ ఎవరికైనా కావాలంటే నేను నాకు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి, నేను మీకు ప్లాన్ అంది పంపిస్తాను సార్. కంప్లీట్గా బెడ్రూమ్ సైజు, పూజ గది, బాల్కనీ కంప్లీట్గా ఎంత ప్లేస్మెంట్ అనేది వదిలారు అనే విధంగా ఆ ప్లాన్లో మెన్షన్ అయింది. కాబట్టి మీరు ఒకవేళ